హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తుంది అంతా ఏంటనుకుంటున్నారండి? ఓన్లీ ప్లాస్టిక్ కవర్స్ అండి అవి. అంటే ఎటువంటి బాటిల్స్ కానీ ఏమి కానీ లేవండి అందులో. ప్లాస్టిక్ బాటిల్స్ ఓన్లీ మన కందిపప్పు కవర్లు, మన షాంపూ శాషెలు, అలాగే మిల్క్ ప్యాకెట్లు, ఇలాంటివన్నీనండి అవి. కురుకురే ప్యాకెట్లు, ఇలాంటి ఐటమ్ ఓన్లీ అలాంటి ఐటమేనండి ఇదంతా. ఒక 10 టన్నులు ఉందండి ఇక్కడ. అంటే 2 ఇయర్స్ నుంచి ఇందులో ఇలా ఉండిపోయింది బయటికి పట్టుకెళ్ళకుండా. ఇది వరకు నేను హైదరాబాద్ పంపించాను, మీ అందరికీ తెలుసు. ఎవరు పట్టుకెళ్ళట్లేదండి. 2 ఇయర్స్ క్రితం వరకు పట్టుకెళ్ళే వాళ్ళు, ఇప్పుడు ఎవరు పట్టుకెళ్ళట్లేదు. ఇది అంటే దీన్ని ఎవరు యారరండి, దీని మీద ఎవరు వ్యాపారం చేయరు. ఎందుకంటే మనకి దగ్గరగా recycling చేసే యూనిట్లు ఏమీ లేవండి. ఉన్నా కూడా దీని మీద వచ్చే ఆదాయం చాలా తక్కువ. కేజీకి 2 రూపాయలు 3 రూపాయలు ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా దీన్ని ఏరరండి. అలాంటి వాటిల్ని మనం సముద్రంలో చేరకుండా, అలాగే భూమిలో ఇంకకుండా, కాల్చకుండా పర్యావరణాన్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో recycling పంపించాలని పక్కన పెట్టిన ఇది మనం పంపించలేక ఇలా ఉండిపోయిందండి. 2 ఇయర్స్ నుంచి కూడా ఇది ఇలా ఉంది. ఒకసారి మాత్రం పంపించానండి 2.5 టన్స్. అదేమో మనకి ఎక్కువ బేల్ రూపంలో పంపించాలండి. ఇలా అయితే చాలా తక్కువ ఐటమే తీసుకెళ్ళగలం, ట్రాన్స్పోర్ట్ వేస్ట్ అన్నారు. దానికి మిషన్ కొనాలండి. మిషన్ కొనాలంటే అంత చేయలేను నేను అనిపించింది. వెయిట్ చేశాను, చేశాను. కానీ ఒక్కసారికి కూడా ఇవన్నీ కూడా బేల్ చేయడానికి ఆటోనగర్ పంపించి బేల్ చేయించేసి recycling పంపించడానికని అన్నీ ఖాళీ చేశానండి. ఇంకా నేను కలెక్ట్ చేయాలని అనుకోవట్లేదు, ఎందుకంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి ఆ బేల్ చేసి పంపించాలంటే. ఈ విధంగా అయితే.